నేను చెప్పేది ఏంటంటే సాంగ్స్ పరంగా అనిల్ రావిపూడి గారు కాదు, ఎవరైనా ఎనీథింగ్ ఏ డైరెక్టర్ అయినా సాంగ్స్ వరకు పక్కా మంచిగా చూసుకుంటే సో సినిమా ఆడిపోద్ది. మనం వచ్చిన ఇది రాజు వెడ్స్ రాంబాయ్, సో ఇలాంటి మూవీస్ సాంగ్ ఒకటి బాగుందని రీచ్ చేస్తేనే మూవీ చూడడానికి మనకు ఆసక్తి కలిగించే మెయిన్ సాంగ్స్. సో ఆ సాంగ్స్ అనేవి ఎలా మన నార్మల్ ఓడి ఉన్నట్టుంది, నార్మల్ మనం మాట్లాడుకునే విధంగా ఫ్రెండ్స్తో మాట్లాడే విధంగా పాటలు రాస్తే అది ఎంతవరకు న్యాయం కాదు. సో సాంగ్స్ చూసుకుంటే సినిమా బ్లాక్ బస్టర్ అయిపోతాయి, అయితే కాదు హిట్ అవుతుంది. ఫస్ట్ ఆఫ్ ఆల్ మన పోవాలని ఇంట్రెస్ట్ వస్తుంది. సో మనము సాంగ్స్ అనేవి అప్పట్లో మనం చూసాం, చిరంజీవి పాటలు అంటేనే ఒక రేంజ్, అసలు పెట్టుకుంటే చిరంజీవి గారి పాటలు పెట్టాలనే ఆసక్తి ఉండేది. సో ఈ సాంగ్ చూస్తుంటే మరీ కొంచెం బాధగా ఉంది ఎందుకో. సో ఈ తాపైన అనిల్ రావిపూడి గారు మంచి సాంగ్ వదలాలని కోరుకుంటున్నా. అది ఇంకో తీసేటప్పుడు కూడా మంచి హిట్ పడాలంటే సాంగ్స్ మెయిన్ ప్లస్ అండి సాంగ్స్. సో బీజిఎం కొట్టేది సాంగ్స్ వల్ల మనం. సో సాంగ్ అనేది హైలైట్ అయితే ఆటోమేటిక్ సినిమా హైలైట్ అవుతుంది. ఆ సాంగ్ మరి దారుణంగా ఉంది కొంచెం. ఫస్ట్ సాంగ్ అంటే పర్లేదు, 99% పర్లేదు, ఇది మరీ 40% ఉంది.